Hi, this is hashtag U. వెనకమాల ఉన్న పోస్టర్లో అమ్మాయి ఎవరో నాకు తెలీదు, కానీ నేను విజ్ఞాన్ గారు పంపించిన ఒక వీడియో చూసిన తర్వాత మాత్రం you want twenty, you want fifty, it can be five, it can be five hundred, you can get one lakh also, you can get fifty thousand also. Vignan గారు ఏంటి చిల్లర గోల? ఎవరి క్యాండిడేట్స్ ఎవరు ఇంత సంస్కారవంతంగా డబ్బులు పంచిపెట్టడానికి వచ్చిన ఈ జీవి ఎవరు?
సి, వీళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా దండగే అఫ్ కోర్స్. What ever, తను బిగ్ బాస్లో కంటెస్టెంట్
గెలిచిందా?
కంటెస్టెంట్ ఆ తర్వాత ఏ ఇంకా అడపతడప ఒకటి రెండు రియాలిటీ షోలు ఎక్కడ కనబడిందో లేదో నాకు తెలియదు
ఓకే, అసలు నేను ఎప్పుడు చూడలా.
ఈ మధ్యకాలంలో కాదు. మీరు కరెక్ట్గానే చెప్పారు, చూడలే ఎవరు, చూడలేదు, చూడరు కూడా ఎవరు ఆఫ్ కోర్స్.
Yeah,
అది తర్వాత చూడాలనుకోని కూడా ఎవరు అనుకోరులేండి, అది ఇంకో విషయం. So now what happened, first time in the Telugu industry, in the Indian cinema industry, for the first time money rain in cinema hall. For the first time, for the first time. ఇప్పటి వరకు ఎవరు చేయలేదు అంటే దాని అర్థం అది చేయకూడదు అని, నిన్ను చేయమని కాదు, అంతే కదా.
correct
no body done అంటే it should not be, అదే జరగకూడదు అది, అంతే.
కరెక్ట్.
అంతేగాని నువ్వు అదేదో నువ్వు చేసి చూపించు అంటే thirteen eleven twelve thirteen three days అనమాట ఆ మనీ.
Money rain,
అంతకుముందు ఏదో ఇన్స్టాలో ఇటు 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 అని ఏదేదో చేస్తే ఒక ఐఫోన్ ఇట్లా ఇసిరేస్తా అని చెప్పింది, అది ఓకే, ఆ తర్వాత సంగతి అది వాళ్ళ ఇష్టం, ఇచ్చుకోనివ్వండి. బట్ ఇక్కడ what happened, ఇన్స్టాలో ప్రాబ్లం ఏం లేదు, పద్ధతిగానే, అంటే నువ్వేదో నొక్కితే నీకు వస్తే రావచ్చు, లేకపోతే లేకపోవచ్చు.
correct.
ఇక్కడ ఏంటి, people are purchasing tickets and coming in the cinema hall, okay బాగానే ఉంది. నీ టికెట్ సినిమా స్టార్ట్ అయిన ఐదు నిమిషాలకే నీ సీట్ అక్కడ ఉంటే ఇక్కడ నుంచి అటు పోవడానికి నీకు
టైం పడుతుంది.
ఈవెన్ అయిపోయిన తర్వాత అందరూ పోయేటప్పుడు కూడా అసలు అసలు ఎంత ఉంటుంది మన గ్యాప్, ఎదుటి సీటును తన్నరాదు అని కూడా మనకి రూల్ ఉంది కాబట్టి మనం ఇట్లా కూర్చుంటాం ఉన్నంతసేపు.
కరెక్ట్
ఏమో ఎందుకు వచ్చిన గొడవ.
correct correct.
ఆ ఇట్లా కూర్చునే దాంట్లో కూడా అసలు ఏది ఉండదు, వెరీ కంజెస్టెడ్. ఇప్పుడున్న మల్టీప్లెక్స్లే కంజెస్టెడ్, ఇంకా మన one screen I mean single screen theatres అయితే ఇంకా ఇంకా కంజెస్టెడ్. అలాంటి టైంలో అన్ఎక్స్పెక్టెడ్ ఒకసారి ఒక హీరో వచ్చినందుకే ఒక పెద్ద విధ్వంసం జరిగితే ఈవెన్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కూడా అడ్రస్ చేసి ఒక గంట సేపు దాని గురించి మాట్లాడడం జరిగింది.
Allu Arjun stampede issue, Sandhya theatre దగ్గర,
Exactly. తర్వాత కూడా తొక్కిసలాటలు జరిగాయి, మనకి చాలా చూసాం మనం. మొన్న క్రికెటర్లు ఇలా ఇలా అనడానికి వచ్చినప్పుడు అక్కడ జరిగింది. వైకుంఠ ద్వారం నుంచి నేను నిన్నే ఈ రోజే పంపిస్తాను డైరెక్ట్ వైకుంఠానికి అంటే అక్కడ జరిగింది.
టీటీడీలో జరిగింది,
మౌని అమావాస్య రోజే మునగాలి అంటే అక్కడ జరిగింది.
అక్కడ జరిగింది.
సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే థియేటర్లో నువ్వు సినిమా చూస్తున్నావు, కాసేపు ఏదో ఏదో ఒకటి తీసింది కదా వచ్చిన పాపానికి చూ చూడాలి కాబట్టి చూస్తున్నావు.
సడన్గా ఇట్లా డబ్బులు ఇసిరేసి హే అని నువ్వు అన్నావు అనుకో, ఇటు ఎగిరి ఇటు ఎగిరి వాడు అక్కడ అందుకొని ఇక్కడ ఇక్కడ అందుకొని వీడి మీద వాడు పడి వాడి మీద వీడు పడి, వాడు వీడు అనే కాదు, మధ్యలో ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, Heart పేషెంట్లు ఉంటారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, హూఎవర్.
Correct. Correct.
అది చీకటి మళ్ళీ.
కరెక్ట్.
నేను అదేంటిది నువ్వు ఒక అమ్మాయి మీద పడి ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి సారీ అండి ఇక్కడ డబ్బు పడిందేమో అనుకున్నానని
కరెక్ట్.
తనేమనుకోదు, అయ్యో నిజమేనేమో అయినా ఏంటి ఇలా జరిగింది అనుకుంటుంది, గిల్ట్ ఫీల్ అయ్యి వెళ్ళిపోతుంది. కానీ ఆమె తరఫున ఎవరైనా హస్బెండ్ బాయ్ ఫ్రెండ్ ఒక చిన్న గొడవ జరిగినా జరుగుద్ది.
ఖచ్చితంగా జరుగుద్ది.
ఆ గొడవలు ఎక్కడి దాకా వెళ్తాయి అంటే ప్రతి ఒక్కరి దగ్గర కనీసం ఒక వైన్ షాప్ వెనకాల నువ్వు ఫ్రీ మందు ఆఫర్ చేస్తే ఎంతమంది కొట్టుకు చేస్తారో అంతమంది కొట్టుకుంటారు.
కరెక్ట్.
ఇప్పుడు వైన్ షాప్ అని అందరూ తాగుతున్నారండి, నువ్వు సెంటర్లో సడన్గా ఇక్కడ నుంచి హాయ్ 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 అందరికీ ఇట్లా లేపి ఈ బాటిల్స్ ఎవరికి ఫస్ట్ సార్ ఫస్ట్ గా మీకే అన్నారు అనుకోండి, అందరి మీద పడి కొట్టుకుంటారు.
కరెక్ట్.
అసలు అది తీసి తాగరు కానీ నెత్తులు పగలు కొట్టుకుంటారు నాకు నాకని.
కరెక్ట్.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది. అండ్ ఈవెన్ నేను చెప్పిన వైన్ షాప్లో కూడా మీకు డిస్టెన్స్ స్పేస్ ఉంటుంది, మనుషులు ఆ బార్డర్లో తాగుతారు, మధ్యలో కొట్టుకుంటారు, కొట్టుకోవడానికి స్పేస్ ఉంటుంది. థియేటర్లో కనీసం కొట్టుకోవడానికి కూడా స్పేస్ ఉండదు. నువ్వు ఎదుటావిడ జుట్టు పీకాలన్నా అక్కడికి వెళ్ళి పీకాలి, మధ్యలో సీటు ఇక్కడ సీటు ఉంటుంది, వాడు నీ మీదకి వచ్చి నిన్ను కొట్టాలన్నా రెండు మూడు సీట్లు ఎక్కాలి.
కరెక్ట్.
సో ఇట్లాంటి ఒక హింస విధ్వ విధ్వంసం జరిగేటువంటి సిట్యువేషన్ని క్రియేట్ చేస్తుంది. ఇంచుమించు చెప్పండి, ఇప్పుడు ఎవరండి అని అడిగారు కదా, ఒక ఉగ్రవాది.
ఎవరు నిజంగా తెలియదండి. కరెక్ట్. కరెక్ట్ చెప్పారు మీరు. Correct.
మరి అంతే కదా. అంటే ఒక మనుషులు ఇప్పుడు సడన్ గా సిగ్నల్ దగ్గర చిన్నపిల్లల వ్యాన్ వాళ్ళు వీళ్ళు వచ్చి ఒక ఆటోలో ఎవరైనా ఉగ్రవాది వచ్చి జిహాద్ అని బాంబు పేల్చి యాభై మందిని చంపేవాడు వాడు ఒకటే, గోకుల్ చాట్లో బాంబు పేల్చేవాడు ఒకటే, ఇట్లా థియేటర్లో చిల్లర చల్లే వాళ్ళు కూడా ఒకటే.
కరెక్ట్.
ఇది ఇంకా పెద్ద హింస. వాడని ఒక్కసారి బాంబుతో తెలియకుండానే పోతుంది ప్రాణం. ఆ ఉగ్రవాది కంటే ఈ ఉగ్రవాది ఇంకా డేంజర్. కొట్టుకొని కొట్టుకొని చచ్చి చచ్చి రక్తాలు వచ్చేదాకా చీల్చుకొని చీల్చుకొని చేస్తారు ఒక్కొక్కటి థియేటర్లో. డబ్బులు పంచుతున్నాం అది కూడా ఫ్రీ ఇట్లా అంట. ఉగ్రవాద చర్య. నీకు అంతగానే ఇవ్వాలనుకుంటే సినిమా చూసి జనం బయటికి వచ్చిన తర్వాత అలా పద్ధతిగా నిలబడి ఒక్కొక్కడికి కవర్ ఇవ్వు, thanks అండి వచ్చినందుకు, మమ్మల్ని ఆశీర్వదించినందుకు, Give it.
Fifty fifty fifty.
ఎవరు వద్దన్నారు? ఇప్పుడు అది ఇట్లా ఇసిరేసే బదులు అలా ఇవ్వు పోనీ. లేదు అనుకుంటే నీ షోని నీకు అంతగా ఇది చేయాలనుకుంటే ఫ్రీ షోస్ వేయి. నీకు కావాల్సింది ఏంటి? సినిమా చూడాలి అంతే. సినిమా చూడడానికి ఒక చిల్లర వేషం వేయాలనుకున్నాం, ఆ చిల్లర వేషంలో ఒక విధ్వంసం జరగబోతుంది. నువ్వు అదే ఫ్రీగా చూడండి అన్నావు అనుకో, బాబా మా సినిమా ప్రముఖ అద్భుతమైన ఒక ప్రొడ్యూసరు నిర్మించిన అద్భుతమైన సినిమా చూచుటకు ఆసక్తి గల ప్రేక్షకులు కావాలను అని మీరు యాడ్ చేస్తే ఆ ఆసక్తి ఉన్న ప్రేక్షకులు ఎవడో వచ్చి ఉచితమే కదా ఫ్రీగా చూస్తాడు. అదే ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఫోన్లు పంచే బదులు ఇది నొక్కండి చాలా మీకు టికెట్ డౌన్లోడ్ అయిపోతుంది.
కరెక్ట్.
పద్ధతిగా వస్తారు, పద్ధతిగా చూస్తారు. వెళ్ళేటప్పుడు నేను ఆశీర్వదించి మరిపోతారు. నువ్వు అక్కడ కనిపిస్తే, అమ్మా బాగుందమ్మా సినిమా, ఇంత గొప్ప సినిమాని మీరు ఫ్రీగా ఎలా చూపించారు అంటే, ఏం లేదంటే మేము ఓటీటీలో తర్వాత అమ్ముకుంటాము, అసలు ఎలా ఉందో చూద్దాం, ఓకే తదాస్తు ఇనఫ్.
ఇది కాకుండా అసలు టైట్ సిచ్యువేషన్ మేడం. ఇంకా టైట్ సిచ్యువేషన్కి ఇంకోటి చెప్తా, అన్ని లైట్లు బంద్ థియేటర్లో. నీ సినిమా ఓపెన్ అయిన తర్వాత అన్ని లైట్లు బంద్. ఇంకా చెప్తుంది సడన్గా ఎవడన్నా ఇట్లా ముసుగు మనిషి ఆ పక్క నుంచో ఈ పక్క నుంచో వచ్చి నీకు ఇట్లా డబ్బులు ఇచ్చి కూడా పోవచ్చు అంట. అంటే ఇప్పుడు నీ సినిమా చూడాలా లేకపోతే ఎవడెక్కడి నుంచి వచ్చి డబ్బులు ఇస్తాడా ఇటు ఇటు చూడాలా? ఇంకా ఇక్కడికి రావడం ఎందుకు? అంతే కదా. ఎవడన్నా టార్చ్ పట్టుకొని వస్తే అరే రే నేను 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 నాకే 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 దాదా దా అని వాడిని చూడాలా, ఈ సినిమా చూడాలా? మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు నీ సినిమాని? ఓ టైటిల్ పడేసావు, నలుగురిని పెట్టి తీసావు, ఎంత పెట్టావో తెలియదు, ఎందుకు తీసావో తెలియదు, ఆ ప్రొడ్యూసర్ అంట ఎందుకు తీసావో తెలియదు, ఏం చేసుకుంటావో తెలియదు.
ప్రొడ్యూసర్ అండి తిను.
కాకపోతే ఏంటంటే ఒక ఉగ్రవాది జనాల్లోకి వస్తుంది సింపుల్గా, చిల్లర పట్టుకొని చిల్లర వేషాలు వేస్తా, చిల్లర చల్లుతా, కొట్టుకు చావండి కొట్టు, అబ్బా బాబా ఎంత బాగా కొట్టుకు చచ్చారని ఎంజాయ్ చేయడానికి
మనం ఉగ్రవాది అనొచ్చండి.
హ్యాపీగా. అవును, మనుషులు మనుషులు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని కొట్టుకొని చంపించేలాగా ప్లాన్ చేసిన వాళ్ళని ఏమంటారు?
కరెక్ట్,
అంతేనా? ఒక వంద మంది చావుని ప్లాన్ చేసిన వాళ్ళని ఏమంటారు చెప్పండి సింపుల్గా?
కరెక్టేనండి.
హంతకుడు అనరు. నువ్వు ఒకరిని చంపితే హంతకురాలు, వంద మంది చావుకి ప్లాన్ గీస్తే అది ఉగ్రవాద తెరే కదా.
మరి అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు సీఎంస్ చాలా హైలైట్ అయిపోయి ఇష్యూ పైన, దాని తర్వాత సినిమాటోగ్రఫీ మినిస్టర్స్ అందరూ ఈ విషయం పైన దృష్టి సారించి ఈ సినిమాని ఈ డబ్బులు చల్లటాన్ని ఆపాలేమో.
అసలు ఆ ప్రకటన విడుదలైనప్పటి నుంచి మైకులు వెళ్తున్నాయి. ఎలా చల్లుతారు, ఎక్కడ చల్లుతారు, ఏ విధంగా చల్లుతారు? పైనుంచి చల్లుతారా, కింద నుంచి చల్లుతారా? వాళ్ళకి ఎంత ఆనందమో. మళ్ళీ రేపటి రోజు స్టాంపేడ్ జరిగాక మళ్ళీ మీరే రావాలి, ఏ మొహం పెట్టుకొని వస్తారు, ఎలా అడుగుతారు, ఏం చెప్తారు జనాలకి?
ప్రెస్ కూడా ఎందుకు ఆపట్లేదండి ఎవరు?
చిల్లర వేషాలు.
అంతేనంటారా?
మరి ఇంకేమన్ను అడగాల? ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ప్రతి ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, అసలు కూర్చోపెట్టొద్దు ఏంటి ఈ చర్య అని. మొన్న ఒక చిన్న సినిమాకి ఏదో ప్రాబ్లం వస్తేనే ఒక విలేకరు లేచి ఏంటండి ఈ సినిమాలో సీన్ ఇలా చూపించారు అని అడిగాడు.
అవును,
మరి అప్పుడు నీ దగ్గరికి టీం వచ్చినప్పుడు మీరు ఎందుకు వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు, అన్నీ పెట్టారు, ఆవిడ అంత చక్కగా మైక్ పట్టుకొని మనీ ఏం సినిమా రే అని అంటుంటే అప్పుడే మీరు అందరు కూడా హే అనకుండా what is this, అసలు ఏం చేయాలనుకుంటున్నావు అమ్మాయి నువ్వు, ఇదేం పద్ధతి అని అక్కడ ఎందుకు అడగలేదు?
కరెక్టే కదా. మన లెక్కన someone should bring it to the notice of C M and cinematography ministers ఏమో.
ఎవ్వరూ తీసుకున్నారు
ఇలాంటివి జరిగితే రేపు సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో అల్లు అర్జున్ ఎలా అయితే బ్లేమ్ చేసి చేశారో, సినిమా యూనిట్ని ఇంతమంది అక్యూజ్ లిస్ట్ చేశారో, పబ్లిక్గా నేను వెళ్ళి డబ్బులు పంచుతాను, దాంట్లో జరిగిన విధ్వంసానికి జరిగిన తర్వాత చర్యలు తీసుకుంటామంటే గవర్నమెంట్ మీద బురద జల్లినట్టు అవుతుందేమో.
అంతే. చాలా సింపుల్ సిచ్యువేషన్ మేడం. ఇక్కడ ఉంది, జనాలు అందరూ వచ్చారు, సడన్గా గేట్ తెచ్చుకున్నారు, అక్కడ ఏదో ఉందంటే అందరు ఎగబడ్డారు. ఏంటి, అక్కడ హీరో ఉన్నాడు.
Right రైట్
మళ్ళీ సడన్గా జనాలు అందరూ వచ్చారు, సినిమా చూస్తున్నారు, అక్కడ ఏదో పడిందంట అని చెప్పేసి అందరు వెళ్తారు. ఏంటంటే డబ్బులు పడ్డాయి.
right
సిచ్యువేషన్ ఒకటే కదా, నువ్వు ఆశ చూపిస్తున్నావు, అట్రాక్ట్ చేస్తున్నావు in the form of hero, in the form of producer, or in the form of money, in the form of some fridge or T V, whatever.
Correct. Or in the form of money. Then ఆ లెక్కన మీరు వాయిస్ గట్టిగా చెప్పండి గవర్నమెంట్కి.
మరి అదే కదా మాట్లాడేది. ఇప్పటి వరకు పీపుల్ are appreciating them. అసలు అంటే ఎట్లా అంటే ఒక లక్ష్మీదేవత వచ్చి అలా చల్లుకుంటూ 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 వెళ్ళినట్టు రెడ్ కార్పెట్ వేస్తున్నారు ఏంటి? ఉగ్రవాదికి రెడ్ కార్పెట్ వేయడం ఏంటి? వంద మంది, ఇరవై మంది, ముప్పై మంది చావులను ప్లాన్ చేసిన ఆవిడికి, పైగా థియేటర్ లోపల ఆ ఇన్సిడెంట్ అన్నా సరే బయట జరిగింది, అఫ్ కోర్స్ థియేటర్ లోపల జరుగుతూ ఉంది. ఆడోళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు, చిన్నపిల్లలు అసలు ఇట్లా ఎత్తుకొని వస్తారు. నువ్వు చిల్లర వేస్తున్నావు చిన్నపిల్లడి మీద, ఇటు ఎగిరేసి ఇటు అందుకోవాలా? చెప్పు ఏంటి చెప్పండి. బేసిక్ thank God ఇది ఏ సర్టిఫికేట్ సినిమా అయితే ఇంకా బాగుండు, పిల్లలు రారు, at least we can control.
అవును,
ఇంకో శ్రీతేజ్ లాంటి చూడం కదా, ఏ ఉంటే రానివ్వరు కదా పిల్లల్ని.
కరెక్ట్ కరెక్ట్.
అట్లీస్ట్ అది ఆ డ్యామేజ్ అయినా కంట్రోల్ అవుద్దాం. మరి వీళ్ళకి ఏ సర్టిఫికేట్ ఇచ్చి చచ్చారో తెలియదు, అసలు సర్టిఫికేట్ ఇచ్చారో లేదో కూడా తెలియదు.
అయితే ఇప్పుడు గవర్నమెంట్ కళ్ళు మూసి కూర్చున్నారంటే రెండు స్టేట్స్ గవర్నమెంట్స్ ఈ పర్టికులర్ సినిమా పైన సినిమాటోగ్రఫీ మినిస్టర్స్
కళ్ళు మూసుకొనే లేరు మేడం. ఇట్లా ఈ అడ్రస్ లేని సినిమాలు ఎవరికి తెలుస్తాయి?
కానీ వెళ్తారు కదండి.
ఇప్పుడు వెళ్తున్నారా? ఇప్పుడు they are promoting మూడు రోజులు
ఇప్పుడు లెవెన్త్ twelfth thirteenth శుక్రవారం నుంచి మూడు రోజులు ఈ రెయిన్ షోకి
అంటే వెయ్యి మంది ప్రాణాలన్నా మినిమం లెక్క పెట్టుకున్నారేమో.
కాదు, ఈ రెయిన్ మనీ రెయిన్ అని చెప్పిన దాంట్లో దెబ్బలు ఎంతమంది తగులుతాయి, ఎంతమంది మిస్లీడింగ్ అవుతారు, ఎంతమందిని ఫూల్స్ చేస్తే ఒకవేళ వెళ్తే ఏం పడకుండా ఎంతమంది పైన డబ్బు, అది ఇంకా దారుణం
ఏ అది ఇంకా దారుణం కదా. అంటే లేదు లేదు వీళ్ళలోనే ఎవరన్నా వచ్చి వాళ్ళకి వాళ్ళే ఇచ్చుకుంటారేమో, మాకు ఇచ్చిందని.
కాదు తెలీదండి. ఈ ముసుగు వీరుల రూపంలో వచ్చే దొంగలు ఎంతమంది ఉంటారు?
ఆ ఇది నిజమే, మనం అనుకుంటాం మనం అనుకుంటాం
ముసుగులో వచ్చి కాదండి, ముసుగులో వచ్చి డబ్బులు ఇస్తారంటున్నారు, ముసుగులో కూర్చొని చైన్లు కొట్టేస్తే
that is also right. Seriously మంచి పాయింట్ చెప్పారు. ఎందుకంటే నాకు నేను దొంగని, నాకు అర్థమైంది ఏంటి, ఒక థియేటర్లో ముసుగేసుకొని వెళ్తే వాళ్ళందరూ ఇట్లా చూస్తారు, నా దగ్గరకు వస్తాడు నా దగ్గరకు వస్తాడు.
అంతే కదా,
ఆ టైంలో నేను ఎవరి దగ్గరైనా ఎవరి దగ్గరికి వెళ్ళాలో చూసి దగ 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 మెరుస్తూ ఉంటే వెళ్ళి వెళ్ళిపోవచ్చు.
కొట్టేస్తాడు.
చూసే వాళ్ళు కూడా ఏమనుకుంటారు, వాడు డబ్బులు అక్కడ పడేసి పారిపోతున్నాడే, పర్లేదు పర్లేదు వెళ్ళనివ్వండి వెళ్ళండి, వాళ్ళకి ఎంత ఇచ్చారో చూడండి, అమ్మాయి మీకు ఎంత ఇచ్చారు, లేదమ్మా నా దగ్గర పట్టుకొని వెళ్ళిపోయాడు, ఇలా ఉంటుంది
అసలు ఉన్నది పోయిందని అర్థం కాదు. ఇప్పుడు ఇలాంటి పిచ్చి చర్యలు సినిమా థియేటర్లో ఒక టికెట్ కొనుక్కుని వస్తాడండి, ఓ ఇలా ప్రమోషన్ క్యాంపెయిన్ లో ఒకడు మాస్క్ పెట్టుకుంటాడు, ముసుగు పెట్టుకొస్తాడు, వీళ్ళ టీం ఏమో అనుకుంటారు, పంపిస్తారు.
అనుకుంటారు.
పంపించినప్పుడు చైన్ స్నాచర్లు, మొబైల్ చైన్లు కొట్టేసేవాళ్ళు, ఎదవేషాలు వేసేవాళ్ళు, అమ్మాయిలు హింసించేవాళ్ళు, ఇదంతా కాకుండా చేతులు వేసేవాళ్ళు, ఇదంతా కాకుండా ఈ డబ్బుల వర్షం కురిపించిన తర్వాత మీరు అన్నట్టు ప్రాణహాని, దెబ్బలు, అవస్థలు మొత్తం కలిపితే మూడు వందల రూపాయలు దిక్కు ఉండదు టికెట్కి.
ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేవాళ్ళు.
వీళ్ళందరూ తీసుకుని జనాల్ని కనీసం ఎంతెంత బిల్లు వేసి పంపిస్తారు? పోనీ వీళ్ళందరికీ ఇన్సూరెన్స్ చెప్పిస్తా, హెల్త్ ఇన్సూరెన్స్.
ఎగ్జాక్ట్లీ The perfect point. ప్రతి ఒక్కరు సినిమా టికెట్ కొన్న ప్రతి ఒక్కడికి ఈవిడ ఇన్సూరెన్స్ చేపిస్తే హ్యాపీగా వెళ్ళండి,
వన్ ఇయర్కి హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తే ఇలాంటి వాళ్ళు సినిమాలు తీస్తే ఎలాంటి మీకు వచ్చిందో మీరు తెచ్చుకోండి.
హ్యాపీగా వెళ్ళండి, వెళ్ళి కొట్టుకు చావండి.
ఇంకా
ఎక్కడ ఏది దొరికితే వాళ్ళు ఏది ఇసిరితే వెళ్ళి అందుకోండి, గాయాలు ఏమన్నా అయితే ఇన్సూరెన్స్తో వెళ్ళిపోండి, రాదు.
ఆటికి రెస్పాన్సిబిలిటీకి రాదు. అసలు ఈ పళ్ళెం ఏంటి, ఈ డబ్బులు ఏంటి, అసలు ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తుంది? యాభై వేలు బయట మనం డబ్బులు వాడితే లెక్క చెప్పమని చంపు తింటారు.
ఈమె చల్లుతానంటుంది.
అసలు సెంట్రల్ గవర్నమెంట్ నిఘా వర్గాల ఏమైనాయి? ఇన్కమ్ ట్యాక్స్ వెళ్ళండి, నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది దాటిన తర్వాత we have to answer.
అవును, we have to answer.
ఇక్కడ పల్లెల్లోనే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది, ఇక్కడికిక్కడ పది లక్షలు కనిపిస్తున్నాయి.
She she told యాభై పడవచ్చు, అరవై, she only told లక్ష పడవచ్చు అని.
ఇక్కడ అది మినిమం ఐదు వందల రూపాయల నోటు. నువ్వు డబ్బులు ఇంత పంచుతున్నావు అంటే అసలు నీ సోర్స్ ఏంటి, అసలు నీకున్న ఇన్కమ్ ట్యాక్స్ ఏంటి, నువ్వు పరిధిలో కట్టే ట్యాక్స్ ఏంటి, ఇవన్నీ ఎవరు ఎందుకు అడగట్లే అసలు ఈమెని?
There అంటే ఏమో ప్రతి ఒక్కరు దేర్ ఈమె వస్తుంది అంటే ఇక్కడ నుంచి అదగా రెడ్ కార్పెట్ రా మహాలక్ష్మి రా.
కానీ ఇప్పుడు ఈ మహాలక్ష్మి ట్యాక్స్ కట్టదా?
ఎందుకంటే ఉగ్రవాదులకు ట్యాక్స్లు ఉంటామేమో.
ఈ పల్లెల్లో పెట్టిన డబ్బులన్నీ మరి బ్లాకే కదా, మరి అది చూపించాలి కదా లెక్కలు, ఫోటోలు ఏం fake కాదు కదా.
Hundred percent black, out and out, అవుట్ అండ్ అవుట్.
మరి ఈ ఫేక్ లేని డబ్బులన్నీ తీసుకొచ్చి బయట పెట్టి రేపు కొంపతీసి ఫేక్ నోట్లు వేస్తా.
తెలీదు. ఇంకోటి, తన మీరు ఈ పళ్ళమే చూస్తున్నారు, ఒక బిగ్గెస్ట్ బ్రిక్ బ్లాక్ అండి, ఇంత పెద్ద, అంటే I mean ఇంచుమించు ఒక శవపేటిక అంత ఉంటుంది. శవపేటికతోనే పోలుస్తున్నారు ఎందుకంటే తను నెక్స్ట్ చేసేది అదే కాబట్టి. దాని నిండా డబ్బులు పెట్టి ఇట్లా ట్రాలీ సూట్ కేసులో తెచ్చి ఇట్లా ఫోటో పోజ్ ఇచ్చింది. And she did like this.
అది ఫేక్ మనీ అయి ఉంటుంది.
Fake money oh whatever, but you have to answer right.
అసలు ఇంత విచ్చలవిడితనం ఏంటి?
సరే ఫేక్ మనీ, మరి ఫేక్ మనీ ఎలా చల్లుతావు జనాల మీద? జనాలు ఫూల్స్ కాదు. నువ్వు నిజమే చల్లుతున్నావు అంటే నిజమే చూపిస్తున్నావు, నిజం చూపించినప్పుడు నిజానికి ఆన్సర్ చెప్పు.
నువ్వు ఐటీకే ఆన్సర్ చెప్పాలి. అసలు నీ వెనక వాళ్ళు నిర్మలా సీతారామన్ గారు ఎందుకు వాళ్ళ
వీళ్ళు వీళ్ళు ఎవరికి తెలుసు మేడం
వీళ్ళు ఎవరికి తెలుసు అంటున్నారు ఏంటంటే అసలు ఇలాంటి వాళ్ళందరూ డబ్బులు వేసి చూపి ఇప్పుడు పొలిటీషియన్స్ వెయ్యి రూపాయలు ఇచ్చి పిలుస్తున్నారు అంటున్నారు. వాళ్ళకంటే ఘోరంగా ఉంది కదా ఇది.
కదా,
పొలిటీషియన్స్ దాక్కుని దాక్కుని వెయ్యి రూపాయలు ఇస్తారు, ఎవరికి చెప్పుకో ఎవరికి చెప్పుకో, ఓటుకి నోటు ఇలా అంటారు, ఇవన్నీ చెప్పుకుంటారు.
వాడు దాక్కొని దగ్గర ఇంటింటికి వెళ్ళి ఇచ్చినట్టు ఎవరు చెప్పకు అలా అంటారు. They are better, they are better.
వాళ్ళు బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ఎవరికి చెప్పొద్దని చెప్తారు. వీళ్ళంటే ఓపెన్ గా పనిచేసుకుని ఇసిరేస్తానంటే
మొత్తం ఇట్లా మార్కెట్లోకి వచ్చి ఏ అందరు ఏరుకోండి ఏరుకోండి కొట్టుకు చావండి అని వేసేస్తుంది తను.
what kind of mentality is this?
ఉగ్రవాదుల మెంటాలిటీ ఇది.
పొలిటీషియన్స్ కంటే దారుణం. నార్మల్ పీపుల్ ఎలా ఎస్టిమేట్ చేశారంటే విజ్ఞాన్ గారు, నాకు మీరు సమాధానం చెప్పాలి, వీళ్ళకి డబ్బుల కోసం ఎంతకైనా ఎగబడతారు జనాలు అన్న మైండ్ సెట్టే కదా.
ఇప్పుడు ఓవరాల్గా తన మైండ్ సెట్ ఇదే. అంటే ఆడియన్స్, సినిమా ప్రేక్షకులు, మనుషులు అందరూ కూడా చిల్లర జల్లితే చాలు ఎగబడి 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 వస్తారు అన్న కాన్సెప్ట్తో ఈవిడ సినిమా తీసి థియేటర్ పిలుస్తుంది. ఇప్పుడు వచ్చేవాడు అందరూ కూడా చిల్లర పడేస్తే ఎగబడి మనుషులే కదా వచ్చేది, ఆశతోనే వస్తున్నారు. అంతగానే నీ అద్భుతమైన సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చూడడానికి
మరి అసలు ఎవరికి తెలుసండి? అయితే అయితే ఇప్పుడు గవర్నమెంట్ జనాల పట్ల బాధ్యత ఉంది.
అదే కదా.
ఇప్పుడు థియేటర్స్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ నిర్వాహకులు ఉన్నారు, అక్కడ జరగరాని జరిగితే ఎవరు సమాధానం చెప్తారని ఇవన్నీ ప్రశ్నించాలి.
నీకు ఆడియన్స్ అంతా సినిమా చూసే సినిమా ప్రేమికులంతా చిల్లర పడేస్తే ఎగబడే వాళ్ళ,
ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. Freebie is good, that is good, always good.
Of course that is good.
కానీ నువ్వు చిల్లరేసి ఆరోగ్యం మీద అనుకుంటే
పంచడం వేరు, చల్లడం వేరు కదా మేడం.
అదేనండి మనీ రెయిన్ అంటే.
అట్లా వచ్చేస్తుంది అంట, ఎవరికి ఎంత కావాలంటే అంత తీసేసుకోవచ్చు. అందరు హ్యూమన్ వాంట్స్ are unlimited. వాడిది వీడు లాక్కుంటాడు, వీడిది వాడు లాక్కుంటాడు.
అండ్ దీంట్లో మీరు అన్నట్టు మహిళల పట్ల జరిగాయి, ఎక్కడెక్కడ చేతులు వేస్తారు,
అవును. ఇప్పుడు ఒక ఆవిడ ఇట్లా పట్టుకుంది డబ్బులు, ఏ ఇది ముందు నా మీద పడింది అని చెప్పేసి వాడు ఆ డబ్బులు లాక్కుంటాడు, ఆవిడ మీద చేతులు వేస్తాడు.
అవును ఎప్పటికీ తెలియదు, ఇంకా
చిన్నపిల్లోడు ఇంత పట్టుకున్నాడు అనుకో, వాడిని ఇట్లా తన్నేసి అవి లాక్కుంటాడు.
సేడిస్టిక్ మైండ్ అయిపోద్ది అక్కడ.
అందరూ ఉంటారు అలాంటి వాళ్ళు.
ఈ సినిమా పేరేంటండి ఇంతకీ?
ఏంటో దరిద్రం, virgin boys. ఇంకా మాటలు రావట్లేదు కదా.
అసలు సినిమా టైటిల్కి సరిపడానే ఉంది చిల్లర ప్రమోషన్.
చిల్లర వేషాలు వేసే వాళ్ళందరికీ చిల్లర చిల్లర టైటిల్సే దొరుకుతాయి, చిల్లర సినిమాలే తీస్తారు, చిల్లరగానే ఉంటారు, చిల్లరలే పంచుతారు, అంతే.
సో నా రిక్వెస్ట్ అలా ఏంటంటే, ఈ పర్టికులర్ మూవీ ఇలా రెయిన్ మనీ రెయిన్ ఏదైతే చేస్తానని చెప్పి వెనకమాల ఉన్న క్యాండిడేట్ చెప్తుందో దీన్ని ఖచ్చితంగా ఆక ఆపడానికి state government they have to take care of it. Cinematography minister Revanth Reddy గారు రేపు మళ్ళీ తీసుకొచ్చేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తాము, జనాల కింద ప్రాణాలు ఇంత నలిగిపోయినాయి, దెబ్బలు ఇంతమందికి తగిలినాయి, ఇంతమందికి చోరీ అయింది, ఇంత అఘాయిత్యం జరిగిందని చెప్పి మీరు ఆ రోజు మొత్తుకుంటే ఎవరు వినరు. I don't know why press and media are enjoying the subject. కానీ నా దృష్టిలో మాత్రం ఇలా చిల్లర యాక్షన్లు వేసుకుంటా మనీ రెయిన్ అని చెప్పి కాన్సెప్ట్స్తో ముందుకు వస్తే కనుక రేపు జరిగే ప్రాణ నష్టాన్ని కానీ అక్కడ జరిగే ఏ దుర్ఘటన కానీ ఈమె ఇన్సూరెన్స్ చేసిస్తుందో లేదో కూడా అడగట్లేదు.
మేడం ఇంకో స్ట్రాటజీ చెప్తున్నా, తను పంచదు, చిల్లర ఉండవు, రాలవు థియేటర్లో.
ప్లీజ్ రావా?
చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ రాలవు. ఏంటమ్మా నువ్వు డబ్బులు వేస్తూ ఉంటే మేము అందరం మేము వేద్దామని అనుకున్నాం, వాళ్ళిద్దరు కూర్చొని నా గురించి ఇలా చెప్పారు, అందుకే వేయలేదు, మిమ్మల్ని అసలు ఆ డబ్బు అంశాన్ని ఆపిందే వీళ్ళిద్దరు మనల్ని అంటే
First of all she should have some common sense to talk anything. ఇంకొకసారి నవ్వడం కాదు విజ్ఞాన్ గారు, ఈమె అసలు
అనొచ్చుగా, అమ్మాయి ఇదేదో బాగుంది, వీళ్ళు భలే వీడియో చేశారు, మనం డబ్బులు ఇవ్వకుండా సేవ్ చేసుకోవచ్చు అని ఐడియా కూడా రావచ్చుగా
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసిన చిల్లర ప్రమోషన్స్ కి government should take action on you.
ఆ ప్రమోషన్స్కే.
ప్రమోషన్స్ కి యాక్షన్ జరగాలి ముందు. అసలు నువ్వు జనాలను ఆకట్టుకోవడానికి పదకొండు పన్నెండు పదమూడు పదకొండు పన్నెండు పదమూడు అని చెప్పి బ్లాక్ లో టికెట్లు అమ్ముకునే వాళ్ళగా నువ్వు కూర్చున్న ఆ రోజు వచ్చి అక్కడ చిల్లర వర్షం కురుస్తుంది, డబ్బుల వర్షం కురుస్తుంది, minimum five hundred rain dream money ఇలాంటివి మాట్లాడినప్పుడు ప్రమోషన్స్ ఆపాలి అసలు నిన్ను ముందు.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి ప్రమోషన్స్ చేసిన ఛానల్స్ అన్నిటిపైన కూడా కఠిన చర్య తీసుకోవాలి. ఎందుకు మీకు లేదా రెస్పాన్సిబిలిటీ? అల్లు అర్జున్ ఇన్సిడెంట్ జరిగేదాకా కూర్చుంటామా మనం?
ఇంకొకటి.
ఇంకొకటి జరిగేదాకా కూర్చుంటామా? మనకు కావాల్సిన సబ్జెక్ట్ కంటెంట్ ఇలాంటి విషయాల్లోనా? అండ్ ఇలాంటి వాళ్ళు ఉంటారు వచ్చి డబ్బులు పంచితే ఏం మాట్లాడితే అది వింటారా ప్రతి ఒక్కళ్ళు? Government should involve. అసలు ఈ డబ్బులు అనేది ఎక్కడ డ్రైన్ అనేది జరగకుండా గవర్నమెంట్ ఆపాలి. అండ్ ఈ పర్టికులర్ ఇష్యూ పైన గవర్నమెంట్ ముందస్తు చర్య తీసుకోకపోతే ఎంత చిన్నదైనా కూడా చిలికి చిలికి పెద్ద గాలివాన అయిపోద్ది ఇష్యూని. This is all for now. Thank you.